అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల బేసిక్ పేలో DA లు విలీనంకి సంబంధించి ప్రభుత్వం ఆమోదముద్ర వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. D A merger with basic pay అని చెప్పేసి ఉద్యోగుల ప్రాథమిక జీతంతో DA విలీనం కేంద్ర ప్రభుత్వం ఆమోదమని మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే అంచనాలకు విరుద్ధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో పెరుగుదల ఉండదు, ఇది టూ పాయింట్ ఫైవ్ సెవెన్ వద్దనే ఉంటుంది అని చెప్పేసి ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై ఐదు లక్షల పెన్షనర్లపై ప్రభావం చూపుతుంది. జీత సవరణపై స్పష్టతను తీసుకువచ్చినప్పటికీ ఆశించిన జీత పెంపు రాకపోవడం వల్ల కొంత నిరాశ కూడా కలిగింది. ప్రభుత్వ రంగ వేతన నిర్మాణంలో DAను మూల వేతనంతో విలీనం చేయడం ఒక ముఖ్యమైన చర్య. ఇది వేతన స్థాయిలను ప్రమాణీకరించడానికి మరియు తదుపరి వేతన సంఘాన్ని ప్రవేశపెట్టడానికి ముందు ముఖ్యంగా ఇంక్రిమెంటల్ పెంపుల ఫ్రీక్వెన్సీని తగ్గించడానికి సహాయపడుతూ ఉంటుంది. అయితే ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ఉద్యోగులకు చెల్లించే జీవన వ్యయ సర్దుబాటు DA. ఈ DAను మూల వేతనంలో విలీనం చేయడం మొత్తం వేతన స్థావరాన్ని సవరిస్తుంది. చివరి ప్రధాన DA విలీనం ఆరో వేతన సంఘానికి ముందైతే జరిగింది. మూల వేతన నిర్మాణాన్ని సవరించడానికి ఉపయోగించే గుణకార సంఖ్య ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కొత్త వేతన స్థాయికి మారినప్పుడు ఉద్యోగి వేతనం ఎంత పెరుగుతుందో ఇది నిర్ణయిస్తుంది అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా బేసిక్ పేలో DAలు అయితే విలీనం అవుతున్నాయి, కానీ ఆశించిన జీతం పెంపు అయితే రావడం లేదని చెప్పేసి ఉద్యోగులు కాస్త నిరాశ అయితే చెందుతున్నారు. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే టూ పాయింట్ ఫైవ్ సెవెన్గానే ఉంటుందని అంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన అప్డేట్స్.